మీది మీరు చేయండి, మాది మేము చేస్తాం.
కదా నువ్వు నాకంటే ఎక్కువ సంపాదిస్తావా? నాకంటే ఎక్కువ డబ్బు ఉందా నీకు?
మీ దేవుడి గురించి మేము అంటామా? మా
చిన్న స్థాయి ఉద్యమం మొదలైందండి. తర్వాత ఈ వీడియో కూడా చూడండి. అదే లోలుగు ప్రాంతంలో ఏకంగా రెండు కార్లలో పోయి పోయి వాళ్ళ గెలిగారు వెళ్ళి. ఇంకా వీళ్ళు ఆగుతారా వెళ్ళి?
మీరు అసలు ఆర్గ్యుమెంట్ చేయడానికి ఎవరు?
చూసారు కదండి, ఇది బొబ్బిలి. అంటే మనోడికి కొంచెం ఆవేశం ఎక్కువ, మనకి కోపం, ఎందుకంటే మన ధర్మంపై రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి యువత చేయాలి. మీరు ఒక్కడే ఉన్నారు. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మరక్షణ. మన కష్టం ఫలిస్తున్నట్లుగా అనిపిస్తుందండి. కొన్ని సంవత్సరాలుగా అలుపెరగని ప్రచారం ఏదైతే మనం క్రైస్తవ మత మార్పిడి ముఠాలపై చేసినటువంటి ఒక పోరాటం ఈరోజు ఫలిస్తున్నట్టుగా తెలుస్తుందండి. ముందుగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలకి, మన హిందూ బంధువులకి, ముఖ్యంగా యువతకి మనం సెల్యూట్ చేసుకోవాలి. ఒక అద్భుతమైనటువంటి ఒక పోరాటం, నిజంగా చాప కింద నీరులా విస్తరిస్తున్నటువంటి ఈ క్రైస్తవ మత మార్పిడి ముఠాలని ఉక్కు పాదంతో అణిచివేస్తున్నారండి. అసలు ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందో ముందుగా ఈ వీడియో చూడండి.
హల్లెలూయా, ప్రైజ్ the lord. Okay, పాటలు పాడుకుంటూ ముందుకెళ్దాం. అయ్యా
పర్లేదు, మీరు బాగా చేస్తాను కదా, చెప్పండి చెప్పండి. మీది మీరు చేయండి, మాది మేము చేస్తాం. చేయండి.
హల్లెలూయా, హల్లెలూయా. ఎన్నాడన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడన్నడు వీరనిది.
మీకు మీకు చూస్తాడు, మా దేవుడు మాకు చూస్తాడు, మీ దేవుడు మీకు చూస్తాడులేండి.
నేను మీ దేవుడు విమర్శిస్తే తప్ప మమ్మల్ని ఏమనండి. మా ఇంట్లోకి వచ్చి మీరు పంచుతున్నారు. తమ్ముడు, ఎక్కడ ఎక్కడ నేనే ఇంటికి వచ్చాను?
ఏ మీన్ ఇది అంత మీద కాదండి.
ఎవరైనా రోడ్డు అలాగా అభ్యంతరకరంగా ఉంటే మేము ఏ పని చేయము.
ఇక్కడ ఎవరున్నారు?
దేవుడి పని ఇది.
తీస్తాను.
తమ్ముడు పని మీరు ఎక్కడ నేను వస్తాను, అలా రకాల పద నేను వస్తాను.
ఏ తీసుకోవాలండి? మీరు తిరగడానికి లేదు, పర్మిషన్ లేదు మీకు. ఎందుకు ఇలాంటి వాదనలు అంత లేవు? మీరు ఎందుకు మళ్ళీ మీరు మా ఇంటి దగ్గర ఇంటి దగ్గర మీటింగులు పెట్టి మీరు తిరగడం కరెక్ట్ కాదు. అది కాదు. మీరు ఎవరున్నారు ఇక్కడ? బలమంది దీనికి బలమంది ఎవరున్నారు ఇక్కడ? మీ మతం నుంచి ఎవడన్నా ఇక్కడ లేడు కాబట్టి మీరు అక్కడ చేసుకోండి, మీ కాలనీలో చేసుకోండి, మీ కాలనీలో చేసుకోండి. అక్కడికి వెళ్ళండి, మీ గుడిలోకి వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్ళి చేసుకోండి. అన్నయ్య మీరు అక్కడికి వెళ్ళి చేసుకోండి.
ఇగో ఇది మాటలు ఎక్కువ వద్దు, ముందే చెప్తున్నా. అనే
నువ్వు ఎంత సంపాదిస్తావు నెలకి?
నెలగా
నేను రెండు నేను రెండు లక్షలు సంపాదిస్తాను.
ఎంత సంపాదిస్తే దానికి దేనికి? నువ్వు యాభై లక్షలు సంపాదించుకో, మాకు అనవసరం. మాకు
నువ్వు ఒళ్ళంగలు అంటారు కదా, నువ్వు నాకంటే ఎక్కువ సంపాదిస్తావా? నాకంటే ఎక్కువ డబ్బు ఉందా నీకు?
ఇక్కడ వద్దు, ఎక్కడికైనా వస్తాడు, ఎవడైనా అక్కడికైనా వస్తాడు. మీరు వెళ్ళండి.
డిస్కషన్ అక్కర్లేదు, తాళి వెళ్ళిపోండి.
మొత్తం నువ్వే చేస్తున్నావు. ఇక నువ్వు ఇంటి దగ్గర మీటింగ్ పెట్టి చేస్తున్నావు. నువ్వే ఇంటి దగ్గర మీటింగ్ పెట్టి పెట్టావు ఇదే అనే. ఇక నువ్వు ఇంటి దగ్గర మీటింగ్ పెట్టి చేస్తున్నావు ఇదే. ఉన్నోళ్ళు కూడా రెచ్చగొట్టి తెప్పిస్తున్నావు నువ్వు, ఉన్నోళ్ళు కూడా రెచ్చగొట్టి తెప్పిస్తున్నావు. నేను మాట్లాడుతాను. ఇగో నువ్వు ఇంటి దగ్గర మీటింగ్ పెట్టి అందరూ రెచ్చగొట్టి తెస్తున్నావు. లేదు, ఇంటి దగ్గర మీటింగ్ పెట్టి అందరూ రెచ్చగొట్టి తెచ్చినాడు రా. నువ్వు నువ్వు వాళ్ళందరినీ తెచ్చినావు నువ్వే, వీళ్ళందరినీ తెచ్చింది నువ్వే. మీ ఇంటి దగ్గర మీటింగ్ పెట్టి నేను ఉన్నాను. ఇప్పుడు మీ ఇంటి దగ్గర మీటింగ్ పెట్టి నేను ఉన్నాను. లేదు లేదు లేదు, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ ఇంటి దగ్గర వీళ్ళు ముగ్గురే ఉన్నారు. మా ఇంట్లో వచ్చినారు. మీరు దగ్గర ఇంట్లో ఉన్నారో నాకు తెలియదు, కానీ వాళ్ళ ఇంటి దగ్గర మీరు ముగ్గురే ఉన్నారు. నేను చూశాను నేను.
తమ్ముడు ఉండు, అయితే మీ మీ ప్రాబ్లం చెప్పండి.
ప్రాబ్లం తిరగడం ఊర్లో లేదు.
ప్రాబ్లం
లేదు లేదు, ఊర్లో తిరగడానికి లేదు.
మీరు అక్కడ తిరగరా?
హిందూ మతం లేదు. బొట్టు పెట్టరా, బొట్టు పెట్టరా. మీరే చేసుకుని వెళ్ళండి అక్కడికి. మీరు చేసుకున్నారండి.
దేవుడిని మనం విమర్శించడం లేదు కదా.
మీ దేవుడి గురించి మేమైనా అంటామా? మీ దేవుడి గురించి మేమైనా అంటామా? మా దేవుడు మీరు, మా దేవుడు మంచోడు, ఆ దేవుడు మంచోడు కాదు.
మేము మీ దేవుడికి ఏమైనా అన్నామా చెప్పండి. మీ దేవుడికి మేమేమైనా అన్నామా చెప్పండి.
అదేవిడో దేవుడు అంటాడు. దేవుడు మంచోడు, మా దేవుడు చెడ్డోడా? నువ్వు ఎన్నిసార్లు ఆలోచించాను నేను.
నా గుళ్ళకి రండి,
మా గుళ్ళకి రండి. మీది మీ గుళ్ళోకి మేము వస్తాం, మీ దేవుడి దగ్గర మేము వస్తాం, మా దేవుడి దగ్గర రండి మీరు.
చెప్పినంత మాత్రం
కాదు మీ దేవు మీ కాదమ్మా, మా దేవుడి దగ్గర మీరు రండి, మీ దేవుడి దగ్గర మేము వస్తాం.
చెప్పేసి వెళ్ళిపోయినంత వరకే. మీరు మా దగ్గరికి వచ్చి మీ దగ్గరికి వచ్చి
మరి అలాంటప్పుడు మిమ్మల్ని ఎవరు తిరగమన్నారు? అలాంటప్పుడు ఎవరు తిరగమన్నారు మిమ్మల్ని ఊర్లోనా? కాదు, మీటింగులు పెట్టి తిరుగుతారా? కాదు, మీటింగులు పెట్టి ఇంటి దగ్గర తిరుగుతారు మీరు. ఇప్పటి వరకు ఎవరు తిరగలేదు అక్కడ. ఇంకా భయ్యా, ఇక్కడ వరకు ఎవరు తిరగలేదు. ఇది
బయట మీరు ప్రసారం ఎక్కడికైనా వెళ్ళొచ్చని ప్రసారం చేయడం
మీరు మీ దగ్గర మీరు చేసుకోండి, మీ గుడి దగ్గర మీరు చేసుకోండి. మీకు లేదు పర్మిషన్, లేదు తిరగడానికి మీకు పర్మిషన్ లేదు. మీ గుడి దగ్గర మీరు చేసుకోండి.
అలా కాదు, మీకు మాకు అడ్డగంట నీకు పర్మిషన్ ఉంది.
ఉంది, రాండి. స్టేషన్కి వెళ్దామా? ఇప్పుడు స్టేషన్కి వెళ్దామా?
పర్మిషన్ నేను వస్తాను పద, వాళ్ళు వస్తాను, నేను వస్తాను,
రండి, పదండి. మీరు అందరూ రావాలా, అందరూ రావాలా? అలాగా అలాగే కాదు, అలాగే కాదు, అందరూ రండి.
అందరూ ఎందుకు పద, నేను వస్తాను.
మీ మీకు తిరగడం మాకు తిరగడానికి ఉంది, అక్కడ చూపుతాం.
మాకు తెలియని కొత్త
అలాగా అలాగా అలాగా
నా గుళ్ళకి రండి.
మీరు బొట్టు పెట్టుకోండి, మేము మేము తీసుకుంటాం.
వేస్ట్ అదే.
లేదు లేదు, మీరు తిరగడానికి లేదయ్యా.
తమ్ముడు తమ్ముడు
నా గుళ్ళకి రండి.
తప్పు ఉంటే కాదు కానీ మీరు తిరగడానికి లేదు.
బొట్టు
తమ్ముడు
బొట్టు పెట్ట,
బొట్టు పెట్టుకోండి.
ఊరికే తమ్ముడు
బొట్టు పెట్టుకోండి.
ఏం పెట్టుకోరు?
ఎవరు చదువుకోండి? మీరు చదువుకోలేదా?
బొట్టు పెట్టు.
మీరు చేస్తున్న పని కరెక్టేనా?
ఏ తమ్ముడు, మేము మేము దేవుడి కోసం చెప్తాను తమ్ముడు.
ఏంటి కరెక్ట్? పెట్టుకో.
ఏంటి దేవుడు? ఎవరో దేవుడు?
దేవుడు
ఎవడే దేవుడు? ఎవడే దేవుడు?
మీ కాదు కదా,
ఈడు ఎవడో దేవుడు? మా హిందూ మతం దేవుడు ఎట్టాడు?
తమ్ముడు.
మా హిందూ మతం దేవుడు ఎట్టాడు?
నాకు మాటలు చాలా కానీ లేండి నేను దూషించ తప్పు.
ఆ మేమైతే దూషించడం కాదు, మీరు మమ్మల్ని దూషిస్తుండ్రు, మా హిందూ మతం దూషిస్తుండ్రు మీరు.
ఒక్క మాట మీకు వ్యతిరేకంగా ఆడ పోనీ, ఒక్క మాట పోనీ ఉండు.
లేదు, మా హిందూ మతం దూషిస్తుండ్రు మీరు.
ఒక్క మాట మీకు ఒక్క మాట
కాదు తిరగడం ఇంకేంటి?
మీకు
చూసారు కదా మిత్రులారా, ఇది లోలుగు ప్రాంతంలో జరిగినటువంటి ఒక చిన్న స్థాయి ఉద్యమం మొదలైందండి. వీళ్ళందరూ ఒక కూడల్లోకి వచ్చి ఒక మైకు పెట్టేసి బీభత్సం హడావిడి చేసి అందరూ కూడా నిజమైన దేవుడు యేసు మాత్రమే, మిగిలిన దేవుళ్ళు అందరూ దేవుళ్ళు కాదు, రాయలు రప్పలు ఎప్పుడు వాగినట్టే వాగుతున్నారు. అక్కడ చూసినటువంటి కొంతమంది మన హిందువులు వాళ్ళని అడ్డగించి అక్కడి నుంచి పంపించడం జరిగింది. ఒక రకంగా తరిమి కొట్టడం జరిగింది. అలా కొట్టిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, ఆ స్థానిక పాస్టర్ ఏం చేశాడంటే ఒక ఐదుగురు ఆరుగురిని తీసుకెళ్ళి ఎవరైతే అక్కడి నుంచి వాళ్ళని పంపించేశారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఇంటికి వెళ్ళి, ఇగో మీ అబ్బాయి ఇలా చేశాడు, మమ్మల్ని దేవుడికి వ్యతిరేకంగా వెళ్ళాడు, ఇగో మీ తమ్ముడు ఇలా చేశాడు, అతని మీద కేసు అవుతుంది, ఇగో మీ కొడుకు ఇలా చేశాడు, ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఇంటికి వెళ్ళి మరీ సాడీలు చెప్పి ఇంట్లో వివాదం సృష్టించడానికి ప్రయత్నించారు. అంటే ఇంటి వాళ్ళ సపోర్ట్ వీళ్ళకి లేకుండా ప్రయత్నించేటువంటి కుట్ర జరిగింది అనమాట. వీళ్ళు ఎంత ఎదవలో చేతకాని వాళ్ళు మీరు చూడండి. అలా ఇంటికి వెళ్ళి చేస్తే ఆ తర్వాత వాళ్ళు ఏ రకంగా రియాక్ట్ అయ్యారో మన దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి, అవి కూడా మీకు తర్వాత చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, ఎందుకంటే ల్యాగ్ అవుతుంది కనుక. తర్వాత ఈ వీడియో కూడా చూడండి.
జై శ్రీరామ్.
ఎవడ్రా మీరు? ఎవడ్రా మీరు?
తగులుకో రా, ఇటు తిప్పు. జై శ్రీరామ్. వీడియోగ్రాఫర్ మనం. జై శ్రీరామ్.
చూశారు కదా మిత్రులారా, ఇది తర్వాత అదే లోలుగు ప్రాంతంలో ఏకంగా రెండు కార్లలో వచ్చేసి ఈ గొర్రె బిడ్డల్లాగా గొర్రెలాగా మన వెనక నుండి ఒకడు ఎదరి నుంచి ఒకడు ఇలా తోలుతుంటే గొర్రెలన్నీ ఒక గుంపుగా నడుస్తాయి కదా, అలా వీళ్ళు గొర్రెలాగా రోడ్ల మీద పడ్డారు. వచ్చి వచ్చి ఎప్పుడు చేసినట్టే, మీరు నమ్మే దేవుడు నిజమైన దేవుడు కాదు, మా దేవుడు మాత్రమే నిజమైన దేవుడు. మీరు మా దేవుణ్ణి నమ్ముకుంటేనే మీరు పరలోకానికి వెళ్తారు, స్వర్గానికి వెళ్తారు. మీరు దేవుడి మీరు నమ్మే దేవుణ్ణి పూజించారనుకోండి నరకంలో పడిపోతారు మీరు అని ఒక రకంగా బ్లాక్ మెయిలింగ్ మొదలెట్టేస్తారు వీళ్ళు. ఆ రకంగా బ్లాక్మెయిల్ మొదలెడుతుంటే మళ్ళీ ఆ యువత, ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి ఈ యువత పట్టుదల ఎలా ఉంటుందంటే ఒక్కసారి వీళ్ళ కెలికారంటే వాళ్ళు తగ్గరు, అస్సలు తగ్గరు. పోయి పోయి వాళ్ళ గెలికారు వెళ్ళి, ఇంకా వీళ్ళు ఆగుతారా వెళ్ళి? మా ఇంటికి వచ్చి మా దేవుణ్ణి ఇలా అంటావరా జప్పా, నువ్వెవడరా గొర్రె బిడ్డ అని చెప్పి ఒక్కొక్కడిని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టారు వాళ్ళు. ఇంకా కొట్టడం ఒకటే, కొట్టడం ఒక్కటే అక్కడ మిగిలింది. నిజంగానే కొంచెం ఓవర్ చేసి ఉంటే ఆ పొలిమేరలోనే వాళ్ళని ఎదురు గట్టిగా. ఇలాంటి వెధవ పనులన్నీ చేసుకుంటూ పాస్టర్ ఇచ్చేటువంటి ఐదు వందలకి వెయ్యి రూపాయలకి లొంగిపోయి పెట్రోల్ కొట్టించినటువంటి వ్యాన్లో తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళందరినీ గొర్రె బిడ్డలందరినీ మత మార్పిడి చేసి వాళ్ళని పట్టుకుని రోడ్ల మీదకి వస్తారా? మా హిందువులు ఉన్న ఏరియాకి మీకేం పంటరా? ఇప్పటికే కొన్ని వందల మందిని తరిమి కొడుతున్నాం కదా, సిగ్గు బుద్ధి అసలు సీము నెత్తురు ఉందా మీకు? మనిషి పుట్టుకే పుట్టారా మీరు అసలు? ఏం జన్మలు ఏం బతుకులరా మీ? మీరు చర్చిలో ప్రార్థన చేసుకోండి, లేకుంటే మీ విశ్వాసుల దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోండి, మీ గురించి నాలుగు మొక్కలు చెప్పుకోండి. మా హిందువుల ఇళ్ళ దగ్గరకు వచ్చి మతం మార్చాలి, మా దేవుడు సరైనోడు కాదు, మీ దేవుడు మాత్రం గొప్ప అని చెప్పడానికి మీకు ఎవరు అధికారం ఇచ్చాడు? గొర్రె బిడ్డలారా గొర్రె బిడ్డలారా గొర్రె బిడ్డలారా అని ఎందుకు అంటున్నారు అనుకున్నారు ప్రజలు మిమ్మల్ని? ఇలాంటి పనులు చేసినందుకు ఇప్పటికే కొన్ని వేల మంది నిజాన్ని తెలుసుకొని బయటకు వస్తున్నారు. మీదంతా కూడా అబద్ధపు మతం అని చెప్పి నమ్మి బయటకు వచ్చేస్తున్నారు, మళ్ళీ హిందూ ధర్మంలోకి వస్తున్నారు తిరిగి. అయినా సిగ్గు రావట్లేదు మీకు. కొన్ని వేల మంది పాస్టర్లు ఎలాంటి ఎంత వెధవలో నిరూపిస్తున్నాం కదా. ఇంకా ఏది నమ్ముకొని ఏ నమ్మకంతో మీరు వచ్చేస్తున్నారు రోడ్ల మీదకే? ఇలాగే కొడతారు మరిగా. రేపు పొద్దున్న ఆడవాళ్ళు కూడా చీపుర్లు తిరగేసి తరిమి కొడతారు మిమ్మల్ని, చాటలతో కొడతారు మిమ్మల్ని ఇంటి ముందుకు వస్తే. అలాంటి రోజులు వస్తాయి చూసుకోండి. ఎన్ని రోజులు మోసం చేశారు, ఇప్పుడు మీ మోసం ఏంటో మేము బయట పెడుతున్నాంగా, అది సంగతి. అర్థమైందా? ఇక ఈ వీడియో కూడా చూడండి.
పదిహేను పదహారు వచనాల్లో ఇలా ఉంది. శ్రీమంతుడు అద్వితీయుడనగు సర్వాధిపతి ఆ పరిశీలిస్తున్న కనబరుచును చూడుగాక అంటున్నాడు.
నెమ్మది నెమ్మది నెమ్మది.
మీరు కొత్తగా ఇచ్చేయడం తప్పది.
మీదేవి
అగ్రహారం వీధిలో పెట్టడం మీకు ఎవరు పర్మిషన్?
బొబ్బులు మీకు తెలీదా? మీరు ఎన్ని సంవత్సరాలు క్రిస్టియన్స్?
అన్న మీరు చెప్పాలి కదన్నా.
పుట్టినప్పటి నుంచి క్రిస్టియన్స్, మీకు తెలియదు అలా వీధిలో పెట్టుకోకూడదని?
ఏదన్నా
ఇక్కడే ఉన్నారు, మీ నెంబర్
పర్మిషన్తో పెట్టుకోవాలని తెలుసు కదా మీకు.
తీయండి సార్, లగండి సార్. సార్ అయ్యా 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 గురుగారు అన్న లగండి లగండి.
సార్ ఇంటి దగ్గర పెట్టుకోండి సార్, ఇంట్లో పెట్టుకోండి, ఇంట్లో పెట్టుకోండి సార్.
మరి
ఎవరు
మాది అగ్రహారం ఇదండి. మా ఇల్లు అక్కడ ఉందండి. మాకు ఇబ్బంది ఉంది, తీసేయండి. ఆ, తీసేయండి. మీరు అసలు ఆర్గ్యుమెంట్ చేయడానికి ఎవరు? తీయండి. ఆ, ఏం చెప్పు?
చెప్పండి, మీరు ఇల్లు ఎక్కడ?
ఆగు.
ఇల్లు ఎక్కడ?
ఏంటి చెప్పు? ఏంటి ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు?
తీయండి.
ఏంటి మాట్లాడుతున్నావు? ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు? ఏంటి చెప్పు? ఇల్లు ఎక్కడ?
చూశారు కదండి, ఇది బొబ్బిలి. బొబ్బిలిలో జరిగినటువంటి ఒక సంఘటన. బొబ్బిలిలో ఒక అగ్రహారం ఉంది. అక్కడంతా బ్రాహ్మిన్స్, ఇంకా కొంత కొన్ని కులాల వాళ్ళు ఉంటున్నారు. అక్కడ ఎక్కువ మంది బ్రాహ్మిన్స్ ఉన్నారు. అక్కడికి వచ్చి అర్ధరాత్రి వీళ్ళు ఏం చేస్తున్నారంటే కూటమి పెట్టేశారు. కూటమి అంటే ఏంటి? నడి రోడ్డు మీద నాలుగు వేసేసి ఏది పరదాలు పరిచేసి దాని మీద ఈ పాస్టర్లు అందరూ కొత్త ముత్తైదుల్లా కూర్చొని ఎదురుగుంటా కొంతమందిని పెట్టి ఏదో వేస్తున్నారు క్యాసెట్. నిజమైన దేవుడమ్మా, మీకు అంతా మంచి జరిగిపోద్ది, ఆస్తిపాస్తులు వచ్చేస్తాయి, ఓ స్వర్గం నుంచి బంగారం మీ ఇంట్లో పడుతుంది, మీ రోగాలన్నీ నయమైపోతాయి, మీరు అద్భుతమైన వ్యక్తుల్లా మారిపోతారు, సమాజంలో మీరు హెచ్చించబడతారు, ఇంకా ఏదేదో వాగుతున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే, అమ్మో నిజమే బాబు, యేసు బాబుని నమ్ముకుంటే అన్ని మనకు వచ్చేస్తాయి బాబు అని వీళ్ళు ఆశతో వెళ్ళిపోతారనమాట. అమాయకుల్ని, ఆస్తిపాస్తులు లేకుండా ఇబ్బంది పడుతున్న వారిని పట్టుకొని ఆస్తులు వస్తాయని, ఆరోగ్యం బాగాలేని వాళ్ళని పట్టుకొని మీకు ఆరోగ్యం నయమైపోతుందని, చావుబతుకుల్లో ఉన్నవాడిని బతికిపోతాడని, ఈ రకమైన అబద్ధాలన్నీ చెప్పి మతం మారుస్తారు వీళ్ళు ఆశ కల్పించి. తర్వాత మారిన తర్వాత ఎన్ని మోకాల ప్రార్థనలు చేసినా, ఎన్ని కూడికలు చేసినా వాళ్ళ బతుకులు అలాగే ఉంటాయి, ఇంకా అంతకంతే దిగజారిపోతాయి. ఎందుకంటే దశంభాగాలు సమర్పించుకొని ఆ ఉన్న పది రూపాయల్లోనే ఇంకోవాడికి రూపాయి ఇచ్చుకొని వీళ్ళు మిగతా తొమ్మిది రూపాయలతో వీళ్ళు నానా సాయంకాలం నాకుతారు. ఇక అంత నాశనం చేస్తున్నారు వీళ్ళు. పేదవారిని కూడా మరింత మరింత దిగజారిపోయేలా చేస్తుంటే మన వాళ్ళు చూసి ఒక్కడే వెళ్దాం అనుకుంటే ఇంట్లో ఒప్పుకోలే. మనవాడు మన గ్రూప్లో ఉన్న కుర్రోడే ఒక్కడే వెళ్ళాలనుకుంటే ఒప్పుకోలే. ఎందుకు వచ్చింది గొడవలు ఇప్పటికీ అంటే మనోడికి కొంచెం ఆవేశం ఎక్కువ, మనకి కోపం, ఎందుకంటే మన ధర్మం పైన ఏదైనా దాడి జరుగుతుంటే తట్టుకోలేడు. కానీ ఎంతకైనా ఒక్కడే పోరాడతాడు, ఒక్కడే మాట్లాడితే వాళ్ళు వింటారా? గొర్రెలాగా పడిపోతారు కదా. అందుకని తెలుగు ఏం చేశాడంటే చుట్టుపక్కల ఉన్నటువంటి మన హిందువులకి మెసేజ్ పెట్టి ఫోన్ చేసి గ్రూపుల్లో ఇలా జరుగుతుంది ప్రార్థన అని చెప్పి ఒక వీడియో తీసి పెట్టాడు. ఆ తర్వాత కొంత సపోర్ట్ ఎక్కడ జరుగుతుందమ్మా మేము వస్తామని చెప్పి ఒక పది మందితో కలిపి వెళ్ళి అక్కడ ఆ ప్రార్థన ఆపి అక్కడి నుంచి పంపించారు. బాబు మీరు అగ్రహారం వీధుల్లో మా హిందువుల దగ్గర వద్దు, మీరు ఇంకెక్కడైనా చేసుకోండి అని చెప్పేసి పంపించేశారు గౌరవప్రదంగా. ఇంకోసారి కానీ ఇలాంటి వెధవేషాలు అయితే మాత్రం ఈసారి కొడతారా. సున్నితంగా ప్రతిసారి సున్నితంగా చెప్పి పంపిస్తున్నారు. మీరు మొండికి వెళ్తే మాత్రం మిమ్మల్ని కొట్టినా తప్పులేదు, నో డౌట్.
ఏదైనప్పటికీ కూడా ఇలాంటి ఒక విప్లవం అనేది, ఇలాంటి ఒక చైతన్యం అనేది ఉత్తరాంధ్ర జిల్లాలో రావడం, కొన్ని వందల మంది యువత ముందుకు రావడం, వాళ్ళని ప్రశ్నించడం, వాళ్ళని తరిమి కొట్టడం చేస్తుంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అందుకని మొత్తం ఈ కార్యక్రమాల్లో పాల్గొని పోరాటం చేసిన ప్రతి ఒక్క హిందుత్వ యోధుడికి నిజంగా మేము పాదాభివందనం చేసుకుంటున్నాం. మాకు అద్భుతంగా అనిపిస్తుంది, మా కృషి ఫలిస్తున్నట్టుగా అనిపిస్తుంది. మీ యొక్క చైతన్యవంతమైన ఈ కార్యక్రమాలు యావత్ హిందూ సమాజానికి తెలియపరచాలని ఈ విషయం వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ సాహసం చేసినటువంటి మన హిందూ బంధువులకి, మన అన్నదమ్ములకి కృతజ్ఞత చెప్పండి, ధన్యవాదాలు చెప్పండి. స్వస్తి. ఇంకొక విషయం, ఈ వీళ్ళు చేసినట్టు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి యువత చేయాలి. మీరు ఒక్కడే ఉన్నారని వెనకడుగు వేయొద్దు. ఇంకో అవసరమైతే ఒక నలుగురు ఫ్రెండ్స్ని సమకూర్చుకోండి. మీ ఏరియాలోకి, మీ సందుల్లోకి ఎవరైనా గొర్రె బిడ్డలు వస్తుంటే సింహాల్లాగా మీద పడి వాళ్ళని పొలిమేర దాటి కొట్టే వరకు చూడండి. ఎందుకంటే ఎక్కడి నుండో వచ్చి మన దేశంలో, మన ధర్మంలో, మన వీధిలో, మన రాష్ట్రంలో, మన సందులో వచ్చి మతం మారుస్తుంటే మనం చేతులు కట్టుకుని కూర్చోవడానికి మనమేమి గొర్రె బిడ్డలం కాదు, పులుల వారసులం అని గుర్తుపెట్టుకోండి. స్వస్తి.